యెషయా గ్రంథము అరవై ఐదు అరవై ఐదు అధ్యాయము రెండవ వచనము చదువుకుందాం. రెండవ వచనము సెకండ్ హాఫ్ నుంచి. లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. ఈరోజు మనం ధ్యానిస్తున్న వాక్య భాగం ఏంటంటే దేవుని చేతులు మరి మన కొరకు ఏం చేశాయి అనేది ఈరోజు వాక్య భాగం చూసుకుందాం. అయితే మనము యెషయా గ్రంథము అరవై ఐదు రెండులో మనం చదువుకున్నాం, లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను అంటున్నాడు దేవుడు. నిజంగా మన యొక్క మరి ఆ వాక్యము ముందు వెనుక చూసినట్లయితే అక్కడున్న ప్రజలు ఎంతో అవిధేయత చూపించినట్లు మనకు అర్థమవుతుంది. దేవుడు వారి జీవితాల్లో ఎన్నో మేలులు, ఎన్నో ఆశీర్వాదాలు పంపించినప్పటికీ వారి యొక్క అవిధేయత ద్వారా దేవుణ్ణి ఎంతగానో దుఃఖపరుస్తూనే ఉన్నారు. అయినప్పటికీ దేవుడు తన యొక్క ప్రేమను బట్టి, కనికరమును బట్టి, కృపను బట్టి మరి దినమంతా మన కొరకు తన చేతులు చాపుచున్నాను అని చెప్తున్నాడు అనమాట. అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న మనము ఎంతో ధన్యులము, ఆశీర్వదించబడిన వారము. అంతేకాకుండా మరి చూడండి, మన జీవితంలో ఎన్నో సంవత్సరాలు వెళ్ళిపోతున్నాయి. ఇప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు గతించిపోయి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు కూడా దేవుడు మరి తన రెక్కల చాటున భద్రపరిచి కాపాడాడు. దినమంతా తన చేతులు మనవై మన కోసమే మన వైపు చాపుతున్నాడంట. మరి ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో మనం ఉన్నామంటే ఆయన ఇచ్చిన ధన్యత ఆయన కృప ద్వారానే. కాబట్టి ఆయనకు మనము కృతజ్ఞతలు చెల్లించాలి. యెషయా గ్రంథము నలభై మూడు పదమూడు చదువుకుందాం. నా చేతిలో నుండి విడిపించగలవాడెవడును లేడు, నేను కార్యం చేయగా త్రిప్పివేయవాడెవడును త్రిప్పివేయవాడెవడు. నిజముగా మరి ఎన్నోసార్లు మనల్ని అపవాది ఎన్నో విధాలుగా శోధించాలి, మింగేయాలని చూస్తుంటాడు. అయినప్పటికీ దేవుడంట తన యొక్క రెక్కల చాటును మనల్ని భద్రపరుస్తున్నాడు. అందుకే అక్కడ స్పష్టంగా రాస్తున్నాడు. ఏం రాశాడు? నా చేతిలో నుండి విడిపించగలవాడు ఎవడును లేడు. ఆయన చేతిలో నుంచి మరి ఎవరు మనల్ని విడిపించలేరు, మనల్ని ఏం చేయలేరు, మరి మనల్ని నాశనం చేయలేరు. ఆయన తన చేతులలో బంధించి కాపాడి భద్రపరుస్తున్నాడు. అదేవిధంగా ఒక ఎగ్జాంపుల్ చూసుకుందాం. నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయము మరి ఇరవై రెండో వచనం చదువుకున్నట్లయితే గనక అక్కడ దేవుడు ఒక మాట తెలియపరుస్తున్నాడు. ఏం జరిగిందంటే అక్కడ మరి మోషే గారు దేవుని యొక్క మహిమను చూపించమని దేవునికి అడిగినట్లు మనకు అర్థమవుతుంది. అయితే అక్కడ ఏం రాయబడిందంటే, నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా ఆ బండ సందులో నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళే వరకు నా చేతితో నిన్ను కప్పెదను. మరి దేవుని మహిమను చూడటం అనేది ఎవ్వరి తరము కాదు. ఆయన వెలుగును, ఆయన మహిమను మన ఎవ్వరము కూడా మరి చూడలేము, ఎందుకంటే ఆయన కోటి సూర్యుల తేజోమయుడు. కాబట్టి ఇక్కడ దేవుడు అంటున్నాడు, సరే నా మహిమ నీకు చూ చూపిస్తా, కానీ మరి నా మహిమ ఆ బండను దాటి వెళ్ళే వరకు ఆ బండ సందులో నిన్ను ఉంచి మరి నా చేతులతో నిన్ను కప్పేస్తాను. లేదంటే ఒకవేళ ఆ మహిమ ఎక్కువై ఆయన భరించలేక ఏమైనా కావచ్చేమో. అందుకే దేవుడు ముందే మరి చక్కని సలహా మోషే గారికి ఇచ్చినట్లు అర్థమవుతుంది. మోషేకి ఆశ కలిగింది దేవుని మహిమను చూడాలని. మరి ఆ చూసే ఆ శక్తి ఆయనకి లేదని దేవునికి తెలుసు. కాబట్టి దేవుడు ఈయనను సలహా ఇచ్చి ఆ విధంగా తన మహిమ అక్కడ రాగానే మరి ఆ బండ సందులో ఆయన ఆయనని కప్పి దాచిపెట్టాడంట చేతితో. అర్థమైందా? మరి ఆయన చేతులు మరి అంత శక్తి గలవి, గొప్పవి. ఆయన అంత శక్తి గల దేవుడు. కాబట్టి అంత శక్తి గల దేవుణ్ణి కలిగి ఉన్న మనము ఎంతో ధన్యులము. అంతేకాకుండా కీర్తన నూట ముప్పై నాలుగు రెండులో ఏమి రాయబడిందంటే, పరిశుద్ధ స్థలం వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుము. మనమంట మరి పరిశుద్ధ స్థలం వైపు మన చేతులెత్తి దేవుణ్ణి స్తుతించాలి. ఆయన చేతులు మన కొరకు ఏం చేస్తున్నాయి? దినమల్లా మరి ఆయన మన వైపు లోబడిన వాళ్ళని మన వైపు ఆయన చేతులు చాపి, బిడ్డ నా దగ్గర రా, నిన్ను ఆదుకుంటా, నీకు సహాయం చేస్తా, నిన్ను కాపాడుతా, రక్షిస్తా అని దినమంతా మరి చేతులు చాపుతున్నాయంట. నిజంగా ఒక గంట ఒక పది నిమిషాలు మన చేతులు ఇలా ఎత్తి ఇలా చాపితేనే ఎంతో నొప్పి అయిపోతుంటుంది ఆరాధన చేస్తుంటే. అలాంటిది దినమంతా ట్వంటీ ఫోర్ అవర్స్ మన వైపు మన కోసం ఆయన చేతులు చాపుతున్నాడంట. మరి ఆయన చేతులు నొప్పి రావా? ఎంత శక్తిగల దేవుడు చూడండి, ఎంత ప్రేమగల దేవుడు. మరి అలాగే మనము ఏం చేయాలంటే, మరి ఆయన ఎంతో ప్రేమ చూపిస్తున్నాడు, చేతులు చాపుతున్నాడు. మనము ఆయన వైపు చేతులు ఎత్తి ఆయనను మనము స్తుతించాలి. దేవా, నిన్ను కలిగి ఉన్న విధానముకే వందనాలు, నీవు నన్ను రక్షించుకున్నారు వందనాలు, నీ ప్రేమకే వందనాలు, నీ ప్రేమను బట్టే, నువ్వు చేసిన త్యాగమును బట్టే ఈరోజు నేను సజీవురాలుగా ఉన్నానయ్యా అని చెప్పి మనం చేతులెత్తి ఆయన సన్నిధిలో మనము స్తుతించాలని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. ఇంకొక మాట రాయబడి ఉంటుంది నిర్గమకాండము మరి పదిహేడో అధ్యాయంలో ఒక మరి మాట రాయబడింది. ఏంటంటే అక్కడ ఇశ్రాయేలు ప్రజలకి అమాలేకీయులకి యుద్ధం జరుగుచుండగా మరి అక్కడ ఏం జరిగిందంటే, అక్కడ పదిహేడు అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు చూసుకున్నట్లయితే, మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలిచిరి, మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. మరి ఇశ్రాయేలు ప్రజలందరి కొరకంట మోషే చేతులు ఎత్తాడంట. చేతులెత్తి ప్రార్థన చేస్తుంటే ఆయన ఎప్పుడైతే చేతులు ఎత్తేవాడో అక్కడ దేవుని ప్రజలు జయమును చూశారంట. ఎప్పుడైతే బరువెక్కి చేతులు నొప్పి వచ్చి కిందకి దించితే అపజయం చూస్తున్నారంట, శత్రువులు గెలుస్తున్నారంట. అంటే చేతులెత్తి మరి ప్రార్థన చేస్తే స్తుతిస్తే ఎంత శక్తి ఉందో మనకు అర్థమవుతుంది.
అర్థమైందా? కాబట్టి ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మరి ఎప్పుడు మనం స్తుతించడము, ఆరాధించడము, మోకరించడము, కూర్చోవడము కాదు, కానీ ఆయన తట్టు మనము చేతులెత్తి ప్రార్థన చేయాలని ఈ వాక్యం ద్వారా మనకి అర్థమవుతుంది. చేతులెత్తి ప్రార్థించటం ద్వారా మరి ఎన్నో జరగని, ఎన్నో చూడని అద్భుత కార్యాలు, భీకర కార్యాలు మన జీవితంలో చూడగలుగుతాం మనం. ఇంకొక మాట చూపిస్తాను. విలాప వాక్యములు రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనం చదువుకున్నట్లయితే అక్కడ ఏమి రాయబడిందంటే, మరి నువ్వు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధి నీ హృదయమును కుమ్మరించుము, నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. మరి మరి మన పిల్లల పసిపిల్లల ప్రాణం కొరకు, కాపుదల కొరకు, భద్రత కొరకు, క్షేమం కొరకు, ఆరోగ్యం కొరకు ఆయన తట్టు మనం చేతులెత్తి ప్రార్థన చేయాలంట. దాని ద్వారా పిల్లలకి ఎంతో క్షేమము, ఎంతో ఆశీర్వాదము, ఎంతో కాపుదల, భద్రత ఉంటుందని వాక్యం ద్వారా మనకి అర్థమవుతుంది. మరి నిజముగా దేవుడు మరి దినమెల్లా ఆయన చేతులు మన వైపు చాపుతున్నాడు. కాబట్టి మనము క్షేమముగా ఆయన రెక్కల చాటున భద్రంగా ఉండగలుగుతున్నాము. అలాగే మనము మన పిల్లల కొరకు, మన పరిస్థితుల కొరకు, మరి మన ప్రతికూల పరిస్థితుల కొరకు ఆయన తట్టు చేతులు ఎత్తినట్లయితే గనక మరి మన జీవితంలో ఇంకా గొప్ప కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చూసి మన పరిస్థితులన్నీ మార్చబడతాయి, మన పిల్లల జీవితాలు కట్టబడతాయి, వారు కాపాడబడతారు, భద్రపరచబడతారని ఈ వాక్యం ద్వారా మనకి అర్థమవుతుంది. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.